ఆంధ్ర చెస్ అసోసియేషన్ నిర్వహించబోయే రాష్ట్ర స్థాయి చెస్ పోటీలలో పాల్గొనే జిల్లా జట్ల ఎంపిక కోసం నంద్యాల జిల్లా చెస్ సంఘం ఆధ్వర్యంలో ఈ నెల పదమూడవ తేదీ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ రామకృష్ణ విద్యాలయ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ జిల్లా స్థాయి పదకొండు సంవత్సరముల లోపు బాలబాలికలకు వేరువేరు విభాగాలలో చెస్ పోటీలు నిర్వహించడం జరుగుతుందని నంద్యాల జిల్లా చెస్ సంఘం అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, కార్యదర్శి రామసుబ్బారెడ్డి, ఎస్వి డిగ్రీ కళాశాల, సిఎంఎస్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ మునిశేఖర్ ఒక ప్రకటనలో తెలిపారు.
డిస్ట్రిక్ట్ చెస్ అసోసియేషన్ అలాగే క్రీడా భారతి సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల పదమూడవ తేదీన జిల్లా స్థాయి under eleven open and girls టోర్నమెంట్స్ని జరుపుతున్నారు. ఇది chess selections for state level two thousand twenty ఫైవ్కి కండక్ట్ చేసినటువంటి మంచి యాక్టివిటీ. ఇది ఈ నెల పదమూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకి నుంచి శ్రీ రామకృష్ణ ఇంగ్లీష్ మీడియం స్కూల్, సంజీవ్ నగర్, రైతు నగర్, రైతు బజార్ దగ్గర ఉన్నటువంటి పాఠశాలలో ఈ కాంపిటీషన్స్ని కండక్ట్ చేయటం జరుగుతుంది. కాబట్టి పదకొండు సంవత్సరాల లోపల ఉన్నటువంటి బాలబాలికలందరూ కూడా హాజరై మీ యొక్క నైపుణ్యాన్ని పెంచుకుంటూ కాంపిటీషన్స్లో మీ ర్యాంకింగ్ని పెంచుకోవడానికి కూడా ఇది ప్రయత్నం చేయొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇందులో మంచి పర్ఫార్మెన్స్ చూపించిన వాళ్ళు గుంటూరులో జూన్లో జరిగేటువంటి ఈ నెల ఇరవై నాలుగో తేదీ జరిగేటువంటి జూన్ నెలలో జరిగే రాష్ట్ర స్థాయి కాంపిటీషన్స్లో పాల్గొనడానికి ఎలిజిబిలిటీ కూడా సంపాదించుకునేటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ జిల్లా వాసులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ నెల పదమూడవ తేదీన నంద్యాల జిల్లా స్థాయి చదరంగ పోటీలు పదకొండు సంవత్సరాల లోపు బాలబాలికలకు శ్రీ రామకృష్ణ ఎయిడెడ్ స్కూల్, శ్రీనివాస నగర్ నందు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీల్లో పాల్గొను పదకొండు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు, అంటే రెండు వేల పద్నాలుగు తర్వాత జన్మించిన వారు వాళ్ళ బర్త్ సర్టిఫికేట్తో వచ్చి హాజరయ్యి ఈ పోటీల్లో పాల్గొనాలి. ఇక్కడ గెలుపొందిన క్రీడాకారులు మన మే నెలలో గుంటూరులో జరుగు రాష్ట్ర స్థాయి చదరంగ పోటీల్లో పాల్గొంటారు. కావున నంద్యాల జిల్లా క్రీడాకారులు పదకొండు సంవత్సరాల బాలబాలికలందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.